Hi friends, welcome to my channel. Ramurthy గారు ప్రార్థన చిల్డ్రన్ హోమ్కి వచ్చి ఆరు గూర్చి ఎంక్వైరీ చేయగానే అమర్కి ఆరు గుర్తొచ్చి కబ్బోర్డ్లో ఉన్న ఆరు పుట్టినప్పుడు తనతో ఉన్న పంచెని తీసి చూస్తూ బాధపడుతూ ఉండగా విండోలో నుండి ఆరు గుప్తా గారు అమర్ని గమనిస్తూ ఉంటారు. ఇక ఆరు ఇలా అంటూ ఉంటుంది గుప్తా గారితో, గుప్తా గారు అది నేను పుట్టినప్పుడు నాతో పాటు ఉన్న పంచే కదా, అంటే ఆయనకి నా కన్న వాళ్ళ గూర్చి తెలుసన్నమాట అని ఆరు గుప్తా గారితో చెప్తుండగా అమర్ ఆ పంచని చూసి ఏడుస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ వచ్చి అమర్ని ఇలా అంటుంటాడు, మీ మనసులోని మాటని అందరికీ చెప్పి మీ బాధని తెంచుకోండి సార్ అని రాథోడ్ అంటుండగా, ఇది బాధ కాదు రాథోడ్, బాధ్యత అంటూ ఇది ఆరు పుట్టింటి నుండి వచ్చిన సారే అంటుండగా ఆరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తున్న నిజం వాళ్ళ జీవితాలనే మార్చేసే తుఫాను అని తెలియక నిజం కోసం వెతుకుతున్నారు. ఆ నిజం వాళ్ళకి చెప్పి వాళ్ళని కష్టాల్లోకి నెట్టేయలేను అని అమర్ రాథోడ్తో అంటూ ఉండగా ఆరు షాకింగ్గా ఆ నిజమేంటి అని చూస్తూ ఉంటుంది అమర్ని. అమర్ మాట్లాడుతుండగా రాథోడ్ వెనకాల నిలబడి బాగి అంతా వినేసి షాక్ అవుతుంది. ఇక అమర్కి ఆరు తల్లిదండ్రుల గూర్చి తెలుసని బాగి తెలుసుకుంటుంది. ఇక అమర్ నుండి బాగి ఆరు తల్లిదండ్రులు రామ్మూర్తి అని బాగి తెలుసుకుంటుందా, అమర్ చెప్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.